ఇవాళ ఈజీ ప్రాసెస్లో ఇన్స్టెంట్గా chicken dum biryani చూద్దాం. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదులే. నాకు తెలిసి ఈ పద్ధతిలో ఇంత సింపుల్గా ఎవరు చెప్పి ఉండరు, చేసి ఉండరు కూడా. ఫస్ట్ టైం నేను కూడా ఈ ప్రాసెస్లో చేయడం చాలా బాగొచ్చింది. వంట రాని వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ, చిన్నపిల్లలు కూడా మ్యాగీ చేసినంత ఈజీగా చేసేస్తారు ఈ రెసిపీ చూసారంటే. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దాం. దానికోసం ముందుగా కావలసినంత రైస్ని నానబెట్టుకోవాలి. ఇవాళ అయితే మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్తో వన్ అండ్ హాఫ్ కప్ రైస్తో రెసిపీ చూద్దాం. ఇక్కడ తీసుకున్న రైస్కి కొలత ఏం అవసరం లేదు. ఎంత రైస్ కావాలో దానికి తగ్గట్టు రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇక్కడ ఉంటే బాస్మతి రైస్తో అయినా చేయొచ్చు, లేదా నార్మల్ రైస్తో అయినా ఈ బిర్యానీ ట్రై చేయొచ్చు. సరే, ఈ రైస్ నానడానికి ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న రైస్కి సరిపడా చికెన్, అంటే రైస్లో ముక్కలు ఎక్కువ ఉండాలా లేదా తక్కువ ఉండాలా అన్నదాన్ని బట్టి ఇక్కడ చికెన్ అనేది మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. ఇవాళ నేను తీసుకున్న రైస్కి అయితే దాదాపు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ముక్కాలు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. రైస్ చికెన్తో పాటు కావలసినన్ని ఉల్లిపాయలను కూడా ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ఐదు మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే ఈ విధంగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. చేసుకుంటున్న బిర్యానీ క్వాంటిటీని బట్టి ఇక్కడ ఉల్లిపాయలు ఎక్కువ లేదా తక్కువ వేయించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయకూడదు. ఆయిల్ వేయకుండానే చికెన్ వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసాక ఒకసారి బాగా కలిపి మూత పెట్టి చికెన్ నుండి వాటర్ వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. మూత పెట్టాక మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, చికెన్ నుండి వాటర్ ఈ విధంగా బాగా బయటకు వచ్చిన తర్వాత ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి ఈ చికెన్ ఒక నైంటీ పర్సెంట్ ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, చికెన్ అనేది నైంటీ పర్సెంట్ ఇక్కడే ఈ స్టేజ్లోనే ఉడికించుకోవాలి. ముక్క అనేది సరిగ్గా ఉడికించుకున్నా అలాగని మరీ మెత్తగా ఉడికించకుండా నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన ఈ చికెన్ని తీసుకెళ్ళి ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేస్తారో ఆ గిన్నెలోకి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చూపించడానికి ఒక ప్లేట్లో తీసుకున్నాను, కానీ మీరైతే ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేస్తారో అందులోకి వేసుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం గుర్తుంచుకోవాలి, బిర్యానీ చేసే గిన్నె అడుగు మందంగా ఉండేలా చూసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఆ తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ వేసే ఆయిల్ ఇందాక ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ వేసుకుంటే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి ఇందులో వేసే మసాలాలను బట్టి అడుగు మాడకుండా ఉండడానికి ఎంత అవసరమో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులతో పాటు బిర్యానీ మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ దాకా సహజీరా వేసుకోవాలి. ఒక స్పూన్ బిర్యానీ మసాలా. కారం అనేది తీసుకున్న రైస్ చికెన్ని బట్టి తినగలిగే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి.
పసుపు హాఫ్ టీ స్పూన్, పచ్చిమిర్చి ఆల్రెడీ కారం కూడా వేసాం కాబట్టి పచ్చిమిర్చి చూసుకొని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరతో పాటు డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకోకుండా రైస్ మీద చల్లుకోవడానికి కొంచెం పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ దాకా పెరుగు, ఇక్కడ తీసుకున్న మసాలాలు చికెన్ని బట్టి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఇవే వెయ్యాలి అని ఏం లేదు, నార్మల్గా మీకు బిర్యానీ చేసే అలవాటు ఉన్నట్టయితే ఏమేం వేసుకుంటారో అవన్నీ కూడా ఇక్కడ వేసుకోవచ్చు. బిర్యానీ రెడీ అయిన తర్వాత ఉప్పు తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా వేసుకోవడానికి కుదరదు కాబట్టి దానికి తగ్గట్టు ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉండేలా ఇక్కడే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి ఇందాక ఉడికించుకున్న చికెన్లోకి వేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న మసాలా పొళ్ళు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్న రైస్ని బట్టి ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. మరీ తక్కువ మసాలాలు వేసుకున్నట్టయితే రైస్లో ఈ మసాలా తక్కువై ఆ రైస్ అనేది చప్పచప్పగా ఉంటుంది, రుచి అంత బాగుండదు. నేను వేసిన మసాలాలు మొత్తం నేను తీసుకున్న రైస్కి అయితే మరీ అంత స్పైసీగా లేకుండా పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి. చూడండి, మసాలాలు మొత్తం చికెన్కి పెట్టేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ చికెన్ని మొత్తం సమంగా పరిచి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ చికెన్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కాబట్టి ఈ చికెన్ ఏం నాననివ్వాల్సిన అవసరం ఏం లేదు. రైస్ ఉడికేలోపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ సంగతి చూద్దాం. దానికోసం ఒక పప్పు కుక్కర్ తీసుకుని ఇందాక నానబెట్టుకున్న రైస్ నుండి నీళ్లు వంపేసి రైస్ మాత్రం వేసుకోవాలి. నేను తీసుకున్న one and half cup rice అయితే బిర్యానీ అంటే బాగా తినే ఇద్దరికైతే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు రైస్కి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేశాక రైస్కి సరిపడా సాల్ట్ మొత్తం ఇక్కడ వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాకా ఆయిల్, ఇంకా ఇక్కడ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇలాంటివి చెక్క, లవంగాలు, యాలకులు వేసే అలవాటు ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టి స్టవ్ ఆన్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక్క విజిల్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాలి, హై ఫ్లేమ్లో ఒక్క విజిల్. ఒక విజిల్ రాగానే వెంటనే ఇందులో ఉన్న ఆవిరి మొత్తం తీసేయాలి, లేదంటే మెత్తగా ఉడికిపోతుంది రైస్. చూడండి, మనకు రైస్ ఎలా ఉడకాలో ఆ విధంగా నైంటీ పర్సెంట్ మాత్రమే ఈ విధంగా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా రైస్ అనేది ఒక నైంటీ పర్సెంట్ ఉడకాలి అంటే హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ రాగానే వెంటనే ఓపెన్ చేసేయాలి, లేదంటే రైస్ మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. ఓపెన్ చేసిన వెంటనే ఇందులోకి నార్మల్ నీళ్లు వేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు పోయడం వల్ల మెతుకు మెతుకు అంటుకోకుండా, ఒకవేళ రైస్ మెత్తగా ఉన్నా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ నీళ్ళన్నిటినీ వంపేసుకుని ఒక జాలీ గరిటెతో ఆ రైస్ని తీసుకెళ్ళి ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్లో వేసుకోవాలి.
ఉడికిన తర్వాత నీళ్లు వేసి వంపేసుకున్నాం కాబట్టి రైస్లో ఉన్న సాల్ట్ అయితే తగ్గిపోయి ఉంటుంది. ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంది అనిపిస్తే ఇందులో వేయకముందే కొంచెం తగినంత సాల్ట్ వేసి బాగా కలిపిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత సాల్ట్ తక్కువ ఉంటేనే అలా వేసుకోవాలి, లేదంటేనే డైరెక్ట్గా ఇందులో వేసుకోవచ్చు. ఇక్కడ బిర్యానీ క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నట్టయితే రైస్ కానీ చికెన్ కానీ ఎక్కువగా ఉంటుంది కదా, కొంచెం చికెన్ కర్రీని పక్కకు తీసేసి రైస్ని కూడా పక్కకు తీసేసి లేయర్ లేయర్గా వేసుకోవచ్చు. రైస్ వేశాక చూడండి, ఈ విధంగా సమంగా పరిచిన తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకోవాలి. ఆ తర్వాత ఫుడ్ కలర్, ఇది ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొంచెం వాటర్లో వేసి ఫుడ్ కలర్ని ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను ఈ విధంగా చల్లుకోవాలి. నేను చేసిన బిర్యానీ తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్ అయితే సరిపోయింది. ఎక్కువ క్వాంటిటీ బిర్యానీ అయితే ఈ స్టేజ్లో ఈ రైస్ పైన మళ్ళీ కర్రీ వేసి మళ్ళీ రైస్ వేసి ఈ విధంగానే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టాక ఈ బిర్యానీ పాత్రను తీసుకెళ్లి స్టవ్ పైన ఉంచాలి. స్టవ్ పైన ఉంచాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, లో ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ చికెన్ కానీ రైస్ కానీ ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కాబట్టి ఇక్కడ పదహైదు నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, రైస్ అనేది ఈ విధంగా బాగా పొడి పొడిలాడుతూ ఉంది. అదేవిధంగా చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. లో ఫ్లేమ్లో దమ్ చేస్తాం కాబట్టి బిర్యానీ చేసే పాత్ర అనేది మందంగా ఉండేలా చూసుకోవాలి, లేదంటే అడుగున ఉన్న కర్రీ మొత్తం మాడిపోతుందని గుర్తుంచుకోవాలి. ఇక్కడ కింద ఉన్న చికెన్ మసాలా ఏదైతే ఉందో ఆ గ్రేవీ మొత్తం రైస్లో కలిసేలా కింద నుంచి పైకి ఒకసారి బాగా కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.